మన సమాజంలో అనేక మార్పుల కోసం ఆయన పోరాడిన వ్యక్తి. అదే చెప్పాను, అంబేద్కర్ విగ్రహాలు పెట్టాల్సింది మాలపల్లెల్లో మాదిగ పల్లెల్లో కాదయ్యా, ఇప్పుడైనా మీరు ఆ జాడ్యం నుంచి బయటికి రండి అని చెప్పేసి నా మనసులో ఉన్నది సూటిగా చెప్పడం నాకు అలవాటు. నేను సోపులు పోయలేను, అబద్ధాలు చెప్పలేను. ఎవరైనా సరే నాకు నచ్చిన విషయాన్ని నేను స్పష్టంగా చేయటంలో నేను ఎప్పుడు కూడా వెనకాడను. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం గురించి ముఖ్యంగా ఆయన ఆవేదన అంతా కూడా సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం జరగాలనే ఆవేదన. ఒక్క ఎస్సీ ఎస్టీలే కాదు, బీసీలు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఆర్థిక బలహీనతలు కావచ్చు, అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆలోచన చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తి ఆశించినది ఆ మహానుభావుడు ఏదైతే ఆశించాడో నేను సగర్వంగా చెప్పగలుగుతాను. తెలుగుదేశం పార్టీ అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి అడుగు మరి ఆ వైపు వేసిన రాజకీయ పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని నేను చెప్తాను. ఎందుకు చెప్తామని మీరు అడగొచ్చు. ఆ రోజు కొద్ది మంది వ్యక్తుల చేతులకే పరిమితమైన రాజ్యాధికారం ప్రజలందరికీ అందాలి అని చెప్పేసి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చిన వ్యక్తి అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆ రోజుల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లేవు. తెలంగాణలో పటేలు పట్వారీ వ్యవస్థ, అక్కడ నీ బాంచం ధర అని చెప్పేసి ఎస్సీ ఎస్టీలే కాదు శూద్రులు అందరూ కూడా సంకలో చెప్పులు పెట్టుకున్న పరిస్థితి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఉంటే ధైర్యంగా పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.